రండి. తీసుకోండి అయ్యగారు, చిన్న ప్రార్థన చేసి అయ్యగారు వేసి.
తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడు అయిన మా తండ్రి, ప్రేమ కలిగిన ప్రభువా, జీవాధిపతి, మీ ఘనమైన బలమైన నామాన్ని బట్టి స్తోత్రం చెల్లిస్తున్నాం. ఈ పట్టణాన్ని కాపాడండి. ఈ పట్టణం కొరకు నీ దాసులు పడుతున్న ప్రయాసను ప్రతిఫలంగా మార్చండి. పరిశుద్ధాత్ముడా, మేము విడిచిపెడుతున్న ఈ పావురం ఎగిరినట్లుగా ఈ పట్టణమంతా మీ సంచారములు జరుగునుగాక. ఈ పట్టణమంతా పరిశుద్ధాత్ముడు మేఘం వలె ఎగురునుగాక.
ఆమేన్.
ఈ పట్టణం మీద మీ వర్షం, ఆత్మవర్షం కుమ్మరించబడునుగాక.
ఆమేన్.
ఈ పట్టణంలో ఒక ఉద్యమం ప్రారంభమగునుగాక.
ఆమేన్.
ఆ ప్రారంభమయ్యే ఉద్యమంలో గెత్సెమనే పరిచర్య కూడా ఉండునుగాక.
ఆమేన్.
మీరే సహాయం చేయండి. ఈ సభలను ఇలాగ జరిగిస్తున్నారు, ఈ పరిచయం జరిగిస్తున్నారు. నిశ్చయముగా ప్రభువా, ఈ పట్టణమంతా మీ స్వాధీనంలోనికి వచ్చునుగాక. మీరే సహాయం చేసి అభిషేకించి దీవించుమని యేసు క్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord. Hallelujah. Glory. Thank you, Jesus.